డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఒక ఇల్లస్ట్రేషన్గా వివాహ ప్రాప్త విషయంలో ఎవరెవరు ఎలాంటి జోడిని పొందుతున్నారు, ఆ క్రమంలో ఏ నక్షత్రము అతి ప్రమాదకరమైనటువంటి జీవితములో ఆపదలను తెచ్చే విధంగా వివాహ ప్రాప్తంలో మనకు దోహదపడుతూ ఉంది, అలాంటి నక్షత్రాలలో పుట్టినటువంటి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వారితో వివాహానికి వెళ్ళే సమయంలో చాలా ఆచితూచి వివాహ ప్రాప్త నిర్ణయాలు తీసుకోవడం ఎలా, ఇలాంటి విషయాల్ని మనం ఇక్కడ ఈ యొక్క బోర్డు ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే వివాహం అనేది అంత ఆషామాషి విషయం కాదు. నక్షత్ర నక్షత్రాలను చూసి పొంతనాలకు వెళ్ళి తీరా ఒకటి రెండు నెలల్లోనే లేదా ఒకటి రెండు సంవత్సరాల్లోనే వివాహ రద్దుకు వెళ్ళినటువంటి వారు కూడా ఉన్నారు. అన్నీ అయిపోయిన తర్వాత వివాహం అయిపోయింది, సంసార జీవితం కొనసాగింది, కానీ ఒకరికొకరికి మధ్య పొరపచ్చులు వచ్చి ముందుకు వెళ్ళలేక వెనుకకు రాలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి విషయాలలో మనం ముందుగానే జాగ్రత్త తీసుకోగలిగితే ఎంచక్కగా మన వివాహ జీవితము చాలా అద్భుతంగా మనం డిజైన్ చేసుకున్న వాళ్ళం అవుతాం.
జనరల్గానే ప్రతి ఒక్క జీవి, అది మానవులుగా కూడా తీసుకుందాము, ప్రతి ఒక్కరు కూడాను వారు పుట్టే సమయానికి ఇలాంటి రంగులో ఉండాలి, ఇంత పొడుగు ఉండాలి, ఇంత లావు ఉండాలి, ఇలాంటి ఆకృతిలో ఉండాలి, ఇలాంటి తల్లిదండ్రులతోనే మనము జీవితాన్ని కొనసాగించాలి, ఇలాంటి తల్లిదండ్రులే మనకు రావాలి అని డిజైన్ చేసుకుని పుట్టరు. అది మీ చేతిలో లేదు. అది మీరు చేసినటువంటి పూర్వ పుణ్య పాప ఫలములను బట్టి ఉంటుంది. ఇదే కర్మ సిద్ధాంతం. అయితే మనం పుట్టిన తర్వాత మనకంటూ కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఎలాంటి స్నేహితుల్ని మనం ఎన్నుకోవాలి, జీవితంలో వచ్చే భాగస్వామి ఏ విధంగా ఉంటే మన జీవితము సవ్యంగా సజావుగా గడిచిపోతుంది, మన చుట్టూ ఉన్నటువంటి వారితో మనం ఏ విధమైనటువంటి పరిచయాలు పెంచుకుంటే వారితో మనము సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తూ వెళ్ళగలము అన్న విషయాలు మన చేతిలో ఉంటుంది. దానిని నిర్ణయించడానికి మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీ అనే విషయాన్ని ముందుకు తీసుకొస్తున్నాం. ఇక్కడ వివాహ ప్రాప్తంలో అతి ప్రమాదకరమైనటువంటి నక్షత్రం అని నేను ఇక్కడ హెడ్డింగ్ పెట్టాను. ఇదేంటంటే ఇరవై ఏడు నక్షత్రాల్లో వివాహ ప్రాప్తానికి వెళ్ళేటప్పుడు ఈ నక్షత్రం వారితో కానీ మనం వివాహం చేసుకోగలిగితే చాలా ప్రమాదాన్ని మనం కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము అనేది దీనికి సారాంశం. జనరల్గా వివాహ ప్రాప్తాన్ని మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా చూసేటప్పుడు ఎలా నిర్ణయిస్తామంటే ఒకటి ఏడు భావాల సంబంధాల గురించి మనం చూస్తాం. ఒకటి అంటే లగ్నము, ఏడవ భావం అంటే మన ఇంటికి ఎదురిల్లు, అంటే మన లగ్నానికి ఎదురిల్లు కరెక్ట్ నేరుగా నూట ఎనభై డిగ్రీల్లో అది కనెక్ట్ అవుతుంది. ఇది మనం ఇంతవరకు చెప్తున్నటువంటి లెసన్స్లో కావచ్చు, వీడియోలో కావచ్చు, మనం పొందుపరిచినటువంటి అంశాలే. ఇందులో ఎలాంటి ఏమి తేడా లేదు. అయితే మనం రెండు విషయాల్ని కూడా వివాహ ప్రాప్తానికి తీసుకుంటాం. ఒకటి, రాశి పడిన నక్షత్రం నుంచి నూట ఎనభై డిగ్రీల్లో ఉన్నటువంటి నక్షత్రానికి కనెక్ట్ చేస్తాం. ఇది ప్రథమ వివాహానికి సంబంధించింది. రెండో విషయం ఏమిటంటే లగ్న పాయింట్ ఏ నక్షత్రంలోనైతే పడుతుందో ఆ లగ్న పాయింట్ నుంచి నూట ఎనభై డిగ్రీల్లో ఉన్నటువంటి భావములో అదే నక్షత్రానికి నూట ఎనభై డిగ్రీలు కనెక్ట్ అయినటువంటి దాన్ని తీసుకొని ఆ కర్మ నక్షత్ర రిజిస్ట్ని బట్టి ఏ నక్షత్రాల వారితో వీళ్ళు వివాహానికి వెళ్తే బాగుంటుంది అనేది మనం నిర్ణయిస్తాం. ఇక్కడ మనం చర్చించబోయే అంశాల్లో ముఖ్యంగా వివాహ ప్రాప్తంలో అతి ప్రమాదకరమైనటువంటి నక్షత్రంగా ఎవరికి వస్తా ఉంది? ఇది నేను చెప్పేది యూనివర్సల్ ఫార్ములా. ఒకరికి సరిపోయి ఇంకొకరికి సరిపోకుండా పోవడం అనేది ఉండదు, అందరికీ సమంగా ఉంటుంది. అది ఎలాగ మనకి రుజువు చేయబడుతుందంటే, ఆల్రెడీ వివాహమైనటువంటి వారి యొక్క జాతకాలని, వారి జీవితంలో జరుగుతున్నటువంటి సంఘటనల్ని మనము చూసినట్లయితే, గమనించినట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు తేటతెల్లంగా అచ్చుగుద్దినట్లుగా ఉంటాయి. అది ఎలా అనేది మనము చర్చిస్తాం. ఇక్కడ మనం ఒక రాశి చక్రాన్ని మామూలుగా చార్ట్ అంటే ఎంటీ చార్ట్ అనేది ఏర్పాటు చేసాం. ఇందులో పన్నెండు భావాలు ఉంటాయి. దాని పన్నెండు రాసులని కానీ, పన్నెండు లగ్నాలని కానీ, పన్నెండు భావాలని కూడా మనం చెప్తాం. అయితే ఇందులో ముఖ్యంగా వృషభ లగ్నాన్ని నేను తీసుకుంటాను. ఇక్కడ వృషభ లగ్నం అనేది ఈ భావం అవుతుంది. ఇది వృషభము. ఈ వృషభములో కృత్తిక నక్షత్రం ఉంటుంది. కృత్తిక రెండు, మూడు, నాలుగు పాదాలు ఉంటాయి. అలాగే రోహిణి అనే నక్షత్రం ఉంటుంది. అది కూడాను ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు ఉంటాయి. దాంతోపాటు మృగశిర అనే నక్షత్రం ఉంటుంది. అయితే ఒకటి, రెండు పాదాలు ఉంటాయి. ఇవి కొద్దిపాటి జ్ఞానం ఉన్నటువంటి వారికి అర్థమవుతుంది. అంటే మొత్తం మీద ఈ లగ్నం ఏమిటంటే వృషభ లగ్నము. జనరల్గా ఏం చేస్తారు సాధారణ జ్యోతిష్యంలో, ఈ వృషభ లగ్నానికి నూట ఎనభై డిగ్రీల్లో వృశ్చిక లగ్నం అనేది వస్తుంది, వృశ్చిక భావం వస్తుంది. కాబట్టి ఒకవేళ వృషభ లగ్నంలో పుట్టినటువంటి వారు ఎవరైనా ఉంటే వారికి వృశ్చిక భావంలో ఉన్నటువంటి నక్షత్రాల్లో ఏ ఒక నక్షత్రం వచ్చినా కనెక్ట్ చేసేసి వివాహానికి వెళ్తే బాగుంటుంది అనేది నిర్ధారణ చేస్తారు. కానీ మనం ఏం చేస్తున్నామంటే డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఒక నక్షత్రానికి నూట ఎనభై డిగ్రీలో వస్తున్న నక్షత్రాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకుంటాం. అయితే ఈ వృషభము అనేది మనకు తెలుసు కాబట్టి వృషభ లగ్నంగా నేను తీసుకుంటున్నాను. వృషభ రాశిని నేను పరిగణలోకి తీసుకోవట్లేదు. వృషభ లగ్నానికి ఎదురుగా వృశ్చికము అనే లగ్నం ఉంటుంది, భావం అంటారు దీన్ని. దీంట్లో మనకు తెలిసినటువంటి విశాఖ నక్షత్రము నాలుగో పాదము, అనురాధ నక్షత్రము ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు ఉంటాయి. ఇవి అందరికీ తెలిసినటువంటి అంశాలు.
ఇప్పుడు మనం చర్చించబోయే మెయిన్ అటువంటి అంశం ఏమిటంటే, ఈ వృషభ లగ్నంలో ప్రపంచంలో ఎంతమంది అయినా పుట్టి ఉండి వారికి కృత్తిక రెండు మూడు నాలుగు పదాలు, ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదాల్లోనే పుడతారు. వారికి వచ్చే భాగస్వామి వృశ్చికంలోకి వస్తుందనేసి ఒక బ్లైండ్గా వారికి డిసిషన్ తీసుకుని వెళ్ళేవారు చాలా మంది ఉంటారు. కానీ మనం ఆ జోలికి వెళ్ళటం లేదు. ఇందులో వృశ్చికంలో విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. అయితే ఇప్పుడు ఏం చెప్తున్నానంటే, ఈ యొక్క వృషభములో ఉన్నటువంటి రోహిణి నక్షత్రము మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు పాదాలు నేరుగా ఈ రోహిణిలో ఉన్న మూడు నాలుగు పాదాలు జ్యేష్ఠ ఒకటి రెండుని, అలాగే మృగశిర ఒకటి రెండు పాదాలు జ్యేష్ఠ మూడు నాలుగు పాదాలని కనెక్ట్ అవుతాయి, తాకుతాయి. ఇక్కడ ఎందుకు ఇలాగ తీసుకున్నారంటే, మనం మొట్టమొదట కొన్ని విషయాల్ని చర్చించాం, అనేక వీడియోలు ఉన్నాయి. డిఎన్ఏ ఆస్ట్రాలజీని ఇన్ తెలుగు అని కొడితే వస్తాయి మీకు. ఏం చెప్తామంటే, ఈ రోహిణి అనే నక్షత్రము జ్యేష్ఠ అనే నక్షత్రం వారితో వివాహానికి వెళ్ళకండి అని మనం చెప్తుంటాం మోస్ట్లీ. అయితే ఎందుకనేది మనం ఇంతకుముందు వీడియోలో కూడా చర్చించాం. అయితే ఈ రెండు డెడ్ ఆపోజిట్స్ అంటున్నాం. ఇక్కడ ఏమైందంటే, రోహిణి నక్షత్రము మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు పాదాలని, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం మూడు నాలుగు పాదాలని వన్ ఎయిటీ డిగ్రీలో తాకుతా ఉన్నాయి. ఇది జనరల్ గా మనం ఏం చేస్తామంటే, వివాహ ప్రాప్తానికి చెప్పేటప్పుడు మీరు వృషభ లగ్నంలో రోహిణి నక్షత్రంలో పుట్టారా, అలాంటప్పుడు ఈ ఒకటి రెండు పాదాలు రోహిణిలో ఒకటి రెండు పాదాలు జనరల్ గానే అనురాధ నక్షత్రం మూడు నాలుగు పాదాలను తాకుతాయి. అనురాధ నక్షత్రం మూడు నాలుగు పాదాలు తాకుతాయి. అయితే రోహిణి నక్షత్రం మూడు నాలుగు పాదాలు మాత్రం జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు పాదాలని తాకుతుంది వన్ ఎయిటీ డిగ్రీలో. మిగిలిన మూడు నాలుగు పాదాలని మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు పుట్టినటువంటి వారు తాకుతారు. జనరల్ గా మనం ఏ జాతకాన్ని ముందర తీసుకోండి, మొదట వీరు ఇచ్చినటువంటి టైం కరెక్ట్గా ఉందా, బర్త్ టైం రెక్టిఫికేషన్ అంటారు. ఇక్కడ గమనించండి, రోహిణి నక్షత్రము మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రము ఒకటి రెండు పాదాల్లో ఈ మూడు ఒకటి ఈ రెండు పాదాల్లో పుట్టినటువంటి వాళ్ళు మగవారుగా నిర్ధారణ చేస్తాం. ఎలాగా రోహిణి నక్షత్రం మూడులో కానీ మృగశిర నక్షత్రం ఒకటో పాదంలో కానీ పుట్టినటువంటి వాళ్ళు ప్రపంచంలో ఎంతమంది అయినా కానీ లగ్న వృషభ లగ్నం అయితే వారు మగవారు, మేల్ జెండర్ అంటాం.
అదే రోహిణి నక్షత్రము నాలుగో పాదంలో కానీ మృగశిర నక్షత్రం రెండో పాదంలో పుట్టినటువంటి వారు అమ్మాయి, అంటే స్త్రీ జాతకంగా మనం లెక్క కడతాం. ఇవేమీ తెలియకుండానే మనం కనెక్ట్ చేయడం వల్ల డిగ్రీస్ మారిపోవడం అనేది సంభవిస్తుంది. అది ఒక ప్రమాదకరమైనటువంటి సంఘటన. మనకు అనేక జాతకాలను పరిశీలించినప్పుడు మనమైతే రెక్టిఫికేషన్ చేసిన తర్వాత ముందుకు వెళ్తాం. అయితే ఇక్కడ ఇదే విధంగానే జ్యేష్ఠ నక్షత్రంలో కూడాను ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఈ ఒకటి మరియు మూడు పాదాలు మగవారి జాతకంగాను, అలాగే రెండు నాలుగు అనేది అమ్మాయి జాతకంగా నిర్ధారణ చేస్తాం. ఇది తెలిసినటువంటి అంశమే. అయితే ఇక్కడ మగవారు స్త్రీని, స్త్రీ మగవారిని వివాహం చేసుకోవడం అనేది పరిపాటి. ఆ సందర్భంలో ఇక్కడ రోహిణి నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వారు ఇంకా గత్యంతరం లేకుండా తప్పనిసరిగా ఈ జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు పాదాల వాళ్ళని వివాహం చేసుకోవాలా అని క్వశ్చన్ కొంతమంది అడుగుతారు. ఎందుకంటే మీరు చెప్పినారు కదండి వన్ ఎయిటీ డిగ్రీలు అంటే, అప్పుడు జ్యేష్ఠ అనే నక్షత్రం అనేది ఎవరి కర్మారిష్టి కలిగి ఉంటుందంటే చంద్రుని యొక్క కర్మారిష్టి కలిగి ఉంటుంది. మిగిలిన నక్షత్రాలు ఏమున్నాయి చంద్రుని కర్మ కంటే? భరణి మరియు మఖ, ఉత్తరాభాద్ర నక్షత్రాలు ఉన్నాయి. అప్పుడు వీరు ఎంచక్కగా వెళ్ళి ఈ జ్యేష్ఠాన్ని వదిలేసి భరణి, మఖ, ఉత్తరాభాద్ర నక్షత్రాల వాళ్ళతో వివాహం చేసుకోవచ్చు అని మనం సజెషన్ ఇస్తాం. లేదండి మాకు రోహిణి నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో పడింది కాబట్టి ఖచ్చితంగా నేను జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు పాదాల వారితో వివాహం చేసుకున్నానంటే అది మీ కర్మ. ఎందుకంటే రోహిణి నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రంలో పనికి రాదనేసి మొదటే మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. కానీ దాన్ని కూడా కాదని విధికి వ్యతిరేకంగా వీళ్ళు పోరాడి ముందుకెళ్తారు, అప్పుడు దెబ్బతింటా ఉన్నారు. సరే, అది పర్వాలేదు. ఇప్పుడు మృగశిర నక్షత్రం అని చెప్పారు కదా, ఈ మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు కూడాను జ్యేష్ఠ నక్షత్రము మూడు నాలుగు పాదాలని తాకుతుంది కదా. జ్యేష్ఠ నక్షత్రము మూడు నాలుగు పాదాలని ఇది మృగశిర నక్షత్రం తాకుతుంది కదా, అప్పుడు చేసుకోవచ్చు అంటే ఇక్కడ ఒక ప్రమాదం అనేది పొంచి ఉంది అనేది ఇప్పుడు నేను చెప్తాను. జనరల్ గా ఈ భరణీమక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల వారు చంద్రుని కర్మారిష్టి కలిగినటువంటి వారు. వారి స్వతహా వచ్చినటువంటి ప్రవృత్తి ఏమిటంటే నిలకడలేనటువంటి మనసు. అంటే తడవ తడవకి వారు ఏం చేస్తారంటే డిసిషన్ చేంజ్ చేసుకుంటూ ఉంటారు. ఏ విధంగానైతే రెండు కాలు రోజుకు ఒకసారి చంద్రుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతారో, పదహైదు రోజులు పదహైదు రోజులకు ఒకసారి వృద్ధి చంద్రుడిగా, క్షీణచంద్రుడిగా, కృష్ణపక్షం శుక్లపక్షంగా ఉంటారో ఆ విధంగా వీరి మానసిక స్థితి ఉంటుంది. అందుకని వీరి సైకాలజీ ప్రాబ్లమ్స్ అనేది ఉంటుంది, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుందని మనం మొట్టమొదటి నిర్ధారణ చేస్తాం. చంద్రుడు అంటేనే స్థిరమైనటువంటి మనసు లేనటువంటి గ్రహంగా మనం చెప్తాం. పైపెచ్చు నేను చూసినటువంటి వందల జాతకాలని పరిశీలించినప్పుడు మా గురువుల ద్వారా పొందినటువంటి ఒక జ్ఞానంతో ఇక్కడ తెలియజేసే అంశం ఏమిటంటే, ఈ జ్యేష్ఠ నక్షత్రం వారు ఎవరైనా కానీ ఒకటో పాదంలో పుట్టని, రెండో పాదంలో పుట్టని, మూడో పాదంలో పుట్టని, నాలుగో పాదంలో కూడా పుట్టని, ఈ నాలుగు పాదాల్లో ఎవరు పుట్టినా వీళ్ళ యొక్క ప్రవృత్తి ఎలా ఉంటుంది నేను గమనించినంత వరకు ఎలా ఉంటుందంటే, మీరు కూడా గమనించండి. ఆల్రెడీ మ్యారేజ్ చేసుకునేస్తుంటారు. మృగశిర నక్షత్రం వాళ్ళు వెళ్ళి జ్యేష్ఠ నక్షత్రంలో రాశి పడిన నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం వారితో వివాహం చేసుకుంటారు. కానీ ఈ జ్యేష్ఠ నక్షత్రము రాశి పడిన నక్షత్రంగా, అంటే వృశ్చిక రాశి జ్యేష్ఠ నక్షత్రంగా ఉన్నటువంటి వారిది పెద్దగా ఇంపాక్ట్ చూపించలేదు, ఒక టెన్ పర్సెంట్ ఇంపాక్ట్ చూపిస్తా ఉంది. కానీ వృశ్చిక లగ్నము జ్యేష్ఠ నక్షత్రము ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా కానీ లగ్నాధిపతి పడిన నక్షత్రంగా పడినటువంటి ఈ అమ్మాయిలు కావచ్చు లేదా అబ్బాయిలు కావచ్చు, వారు ఎవరితోనైతే అబ్బాయితోనో లేదా అమ్మాయితోనో జతపడతా జతపరచబడతారో ఈ యొక్క రోహిణి నక్షత్రంతో కానీ లేదా మృగశిర నక్షత్రం వారితో వాళ్ళు ఆట ఆడుకుంటారు. ఏంటండి ఇలా అంటున్నారంటే, ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రం వారు జనరల్ గానే ఎవరితో ఒకరితో మాట్లాడుతున్నప్పుడు ఉదయం మాత్రము మీరు గొప్పోళ్ళండి, మీరు లేకపోతే మా జీవితమే లేదండి, మీ వల్లనే మేము ఇంత గొప్ప స్థాయికి వచ్చాము, ఆ రోజు మీరు కానీ ఆదుకోకుండా ఉంటే మేము ఎక్కడికో నాశనం అయిపోయి ఉంటాము అని కొండ మీదకి శిఖరం వరకు ఎక్కిస్తారు. అంటే పొగడ్తలతో పొగుడుతారు, అడ్మైర్ చేస్తారు, బా మీకంటే గొప్ప ఎవరు లేరండి. కాలం గడిచే కొద్దికి రోజు కూడా మారాల్సిన అవసరం లేదు, గంటల వ్యవధిలోనే మధ్యాహ్నానికే లేదా సాయంత్రానికే నీలాంటి వాళ్ళు చండాలమైన వాళ్ళు ఎవరు లేరు, నువ్వు వరస్ట్ ఫెలో, నువ్వు అలాంటిది ఇలాంటిది అనేసి ఉదయం ఎవరినైతే పొగిడినారో వారిని సాయంత్రానికి తిట్టడం మొదలు పెడతారు, దూషించడం మొదలు పెడతారు. అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికీ. అంటే వీరికి ఫికిల్ మైండ్ ఉంది, ఒక స్థిరమైనటువంటి ఆలోచన, స్థిరంగా వీరిని నమ్మడము, వాళ్ళని నమ్మి ముందుకెళ్ళడం ఉండదు. తెల్లవారితో పొగిడినట్టుది సాయంత్రానికి తిడతారు, సాయంత్రానికి తిట్టినటువంటి వాళ్ళు తెల్లవారైతే మళ్ళీ కలుసుకునేసి వాళ్ళతో మళ్ళీ క్లోజ్ అయ్యి, ఆ మీరు లేదు మేము లేదండి, నువ్వంటే నాకు భలే ఇష్టం అని కూడా అంటారు. అంటే ఇలాంటి ప్రమాదకరమైనటువంటి అతి ప్రమాదకరమైనటువంటి నక్షత్రంగా ఈ జ్యేష్ఠ నక్షత్రాన్ని మా యొక్క పరిగణలోకి వచ్చినటువంటి అనేక మంది జాతకాలను పరిశీలించినప్పుడు వారి మానసిక స్థితిని బట్టి మేము నిర్ధారణ చేస్తాం. అంటే అలాంటప్పుడు ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రం వారిని వివాహమే చేసుకోకూడదా అండి అంటే చేసుకోవచ్చు, కాదంటలే. కానీ ఒక విషయాన్ని గురించి వాళ్ళు ఒక నిలకడగా లేకుండా తడవ తడవకి వాళ్ళ యొక్క ప్రణాళికల్ని, వారి యొక్క ఆలోచనల్ని, వారి యొక్క గుణాదిశాల్ని మార్చుకుంటూ వెళ్ళడం వల్ల, చేంజ్ చేసుకోవడం వల్ల ఎదుటి వ్యక్తి బాధపడుతారు అన్న విషయాన్ని వీళ్ళు మర్చిపోతారు. మనకు అదంతా అవసరం లేదు, మనం ఎలాగైనా ప్రవర్తిస్తాం, మాకు అనుకూలంగా మీరుండాలి, నేను తిట్టినా నువ్వు పడాలి, పొగిడినా నువ్వు తీసుకోవాలి, ఈ రెండింటికి నీ అడ్జస్ట్ అయ్యగలిగితే నా జీవితాన్ని పంచుకో అన్నట్టుగా ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వారు ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది ఉన్నా వీళ్ళ ప్రవర్తన ఇలాగే కనబడతా ఉంది. అప్పుడు ఎవరు బలిపశువు అవుతున్నారు ఇక్కడ? వీరిని వివాహం చేసుకున్నటువంటి, అంటే వృశ్చిక లగ్నంలో పుట్టినటువంటి ఈ జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో అమ్మాయినో లేదా అబ్బాయినో పెళ్లి చేసుకున్నటువంటి ఈ వృషభ లగ్నంలో ఉన్నటువంటి రోహిణి మరియు మృగశిర నక్షత్రంలో పుట్టిన అమ్మాయినో లేదా అబ్బాయినో పెళ్లి చేసుకున్నటువంటి వారు ఇలాంటి టార్చర్కి ఈ వృషభ లగ్నం వాళ్ళు గురి అవుతున్నారు. కావాలంటే పరిశీలించండి. అంటే నేనేం చెప్తున్నా అంటే వీరికి ఈ జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నటువంటి వారికి ఈ రోహిణి నక్షత్రంలో ఉన్నటువంటి ఈ మూడు నాలుగు పాదాలు వచ్చి జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు పాదాలను తాకినాయని, లేదా మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు వచ్చి మూడు నాలుగు పాదాలు జ్యేష్ఠ నక్షత్రం తాకినాయనేసి నేరుగా జ్యేష్ఠ నక్షత్రం వారిని వివాహం చేసుకోవడానికి ప్రయత్నం చేయకండి. ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి. అప్పుడు మృగశిర ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి ప్రపంచంలో ఎంతమంది మగవారు కానీ ఆడవారు కానీ జ్యేష్ఠ నక్షత్రం మూడు నాలుగులో పుట్టినటువంటి మగవారిని ఆడవారిని వివాహం చేసుకోవడానికి ప్రయత్నాలు చేయాలంటే మీకు సాహసం కావాలి, ధైర్యం కావాలి. ఎందుకంటే వీరి టార్చర్ ఇంత అంత కాదు. అప్పుడు ఏం చేయాలంటే ఈ జ్యేష్ఠ అనేది చంద్రుని యొక్క కర్మారిష్టి కలిగినటువంటి నక్షత్రం కాబట్టి మిగిలిన మూడు నక్షత్రాలంటే భరణి, మక, ఉత్తరాభద్ర నక్షత్రాల్లో ఎవరైనా కనెక్ట్ అయితే వివాహానికి హ్యాపీగా వెళ్ళవచ్చు. ఇక్కడ నేను వన్ ఎయిటీ డిగ్రీలో ఉన్నటువంటి వారిని చేసుకోవాలని చెప్పిన రూల్ చెప్పి ఆ రూల్ కూడా బ్రేక్ చేసి మళ్ళీ ఏం చేశానంటే ఈ జ్యేష్ఠ నక్షత్రంలో ఒక అనుబంధమైనటువంటి డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ ఉన్నటువంటి ఈ భరణి, మక, ఉత్తరాభద్ర వారితో ఎందుకు వివాహం చేసుకోమంటున్నాను అనేది మీకు క్వశ్చన్. అందుకు నేను మొదట చెప్పినటువంటి ఆన్సర్ ఏమిటంటే ఈ జ్యేష్ఠ వారికి స్థిరమైనటువంటి ఆలోచన, స్థిరమైనటువంటి మనసు, స్థిరమైనటువంటి నిర్ణయాలు, జీవితం అంటే స్థిరమైనటువంటి జీవన విధానం అనేది ఎట్టి పరిస్థితుల్లో కనబడదు. మోస్ట్లీ ఇక్కడ గమనించినటువంటి మరొక విషయం ఏమిటంటే ఈ జ్యేష్ఠ అనే నక్షత్రము చివరికి ఒక మతంలో పుట్టి ఇంకొక మతంలో కూడాను ఈజీగా కన్వర్షన్ అవ్వడానికి కూడాను ఇది ప్రేరణ చేస్తుంది.
ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళని చాలా మందిని చూడండి, వాళ్ళ కుటుంబంలో ఏదో ఒక సందర్భంలో హిందువులుగా పుట్టి క్రిస్టియన్లుగా గాను, లేదా ఇంకొక మతంలో పుట్టి ఇంకొక మతంలోకి జంప్ అవడానికి ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టడమే కారణం అవుతా ఉంది. దాంతోపాటు అడిషనల్ గా పునర్వసు అనే నక్షత్రం ఒకటి ఉంది, అది శని కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి నక్షత్రము. ఇందులో కూడా మోస్ట్లీ ఈ రెండు నక్షత్రాలు ఇంటర్ క్యాస్ట్ మరియు కన్వర్షన్ ఆఫ్ క్యాస్ట్ ఈ రెండింటిని ప్రేరణ చేస్తాయి. అయితే పునర్వసు నక్షత్రం గురించి ఇప్పుడు అవసరం లేదు. ఈ జ్యేష్ఠ నక్షత్రం అనేది చాలా అతి భయంకరమైనటువంటి టార్చర్ని ఏర్పాటు చేయగలిగే నక్షత్రంగా చెప్పడం జరుగుతుంది. అంటే మీరు ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి వ్యతిరేకమా అంటే కాదు, వాళ్ళ యొక్క గుణాదీశాలు చాలా ప్రమాదకరంగా ఉంటాయి. ఒకవేళ వాళ్ళు కానీ మారగలిగితే, అంటే భగవంతుడు వచ్చి మీకు నోట్లో నేరుగా అన్నం పెట్టడండి. మనలో ఉన్నటువంటి గుణాదీశాలు మనకు అనుకూలంగా మనకు పరిస్థితుల్ని బట్టి మార్చుకుంటూ వెళ్ళాలి, మనకు అనుకూలంగా మార్చుకోవాలి. అలాగనేసి ఎప్పుడు చూసినా టార్చర్ చూపించడం అలాగే చేయకూడదు. అదే ఇంతకుముందు నేను చెప్పాను కదా, ఒక పూట మాత్రం బాగా హ్యాపీగా ఉంటారు, గంట తర్వాత చూస్తే వాళ్ళ యొక్క మూడ్ మారిపోయి ఉంటుంది. ఇలాగే జీవితకాలం కూడాను ఈ రోహిణి నక్షత్రంలో మూడు నాలుగు పాదాలు పుట్టినటువంటి వారు కానీ, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు పుట్టినటువంటి వాళ్ళు ఏ విధంగా భరించగలరు? దయచేసి తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు కానీ, లేదా మీకు మీరుగానే స్వతహాగా నిర్ణయాలు తీసుకుని వివాహ సంబంధాలు చూసుకుంటున్నటువంటి బిడ్డలు కానీ ఈ విషయాన్ని గమనించి, ఒకవేళ అలాంటి వారితోనే మాకు వివాహం జరిగింది, ఇప్పుడు మేమేం చేయాలి అనే అనేవారు మాత్రం మాకు క్వశ్చన్స్ వేయకండి, సమాధానం లేవు. దానికి తగినటువంటి కర్మ మీరే అనుభవించాలి. ఉప్పు తింటే దానికి దాహం తాగాల్సింది, నీళ్లు తాగాల్సిందే, దాంట్లో ఏమాత్రం మార్పు లేదు. అయితే ఇప్పుడు ముందుగా ఎవరైనా కానీ ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటే మీరు జ్యేష్ఠ నక్షత్రం వారితో వివాహానికి వెళ్ళేటప్పుడే వారి మానసిక స్థితిని బాగా గమనించి ఒకటికి నాలుగు సార్లు వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ కావాలంటే రాసుకొని ఈ విధంగా ప్రవర్తించగలిగితే నేను నీ జీవితాన్ని పంచుకుంటాను. మీ తర్వాత తడవకి మీ మానసిక పరిస్థితులు వేరువేరుగా మారిపోతుంటే ఎవరు వచ్చారు ఎవరు పోయినారు లేకుండా పది మందిలో కూడా తిట్టడము, పది మందిలో పొగడము, పది మందిలో చీవాట్లు కొట్టడం, ఇలాంటివన్నీ కూడాను ఈ జ్యేష్ఠ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ప్రధానంగా ఈ వృషభ లగ్నంలో పుట్టినటువంటి ఈ రోహిణి మూడు నాలుగు పాదాల వారు కానీ, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు జ్యేష్ఠ నక్షత్రానికి చెందినటువంటి అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ వివాహం చేసుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని సవినయంగా తెలియజేస్తున్నాను. దీన్ని మీరు నెగిటివ్గా మాత్రం తీసుకోకండి, ఎందుకంటే వీళ్ళ నేచర్ అలా ఉంటుంది కాబట్టి. అలాంటి వారితో మీరు తప్పనిసరిగా ప్రేమలో పడ్డారో లేదా బంధుత్వంలో వివాహం చేసుకోవాలనుకున్నారో, లేదా పుట్టినప్పుడే వీరికి వీరిని మాట తీర్చుకునేసి కాలం చేశారు తల్లి తండ్రో, అలాంటి సందర్భంలో ఖచ్చితంగా వీరితో వివాహానికి వెళ్ళాలనుకున్నా వీరి యొక్క మానసిక స్థితిని మెల్లమెల్లగా మార్చుకుంటూ వారికి అనుకూలమైనటువంటి భాగస్వామితో జీవితాన్ని పండుగ చేసుకోవాలి, అంటే మంచిగా ఉంచుకోవాలి. అంతేగాని దాన్ని వృధా మాత్రం చేసుకోకండి, నాశనం చేసుకోకండి అని సవినయంగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.